స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో డే 25న నాబిల్ ఎస్ఎస్ పృథ్వీ అంటూ జరిగిన టాస్క్ ఏమిటంటే పట్టుకున్న ఉండు పగిలిపోతుంది అని టాస్క్. ఈ టాస్క్లో ఇద్దరు కూడా చాలా బాగా ఆడారని చెప్పుకోవచ్చు. దాదాపు 4 అవర్స్ బెలూన్స్ని పట్టుకుని ఉన్నారు ఇద్దరు. ఫైనల్గా ఈ టాస్క్లో పృథ్వీ గెలిచాడు. అయితే నాబిల్ కూడా గెలవడానికి చాలా కష్టపడ్డాడు. తన పడ్డ కష్టానికి బిగ్ బాస్ సెపరేట్గా ఆపరేషన్ కూడా చేశాడు. ఈ టాస్క్లో పృథ్వీ గెలిచాడు కాబట్టి, పృథ్వీ నిఖిల్ టీం కాబట్టి ఆపోజిట్ టీం నుండి ఒకరిని అవుట్ చేయాలి అని బిగ్ బాస్ నిఖిల్ టీంకి తెలియజేశారు. అయితే నిఖిల్ టీం నుండి అయితే ఆపోజిట్ టీంలోకి నాబిల్ స్ట్రాంగ్ కాబట్టి తనని అవుట్ చేయడం జరిగింది. ఇంక నిఖిల్ టీం వాళ్ళు ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ టాస్క్లో అయితే పృథ్వీ విజయం సాధించడం జరిగింది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.